ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మల్క కొమరయ్య, శ్రీపాల్ రెడ్డి విజయం సాధించిర్రు. నేటి నుంచి మీనాక్షి గారు సమీక్షలు. కృష్ణా జలాల్లో తెలంగాణకు 70% వాటా కావాలి అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారికి విన్నవించుకున్నారు. ఎందుకంటే 70% కృష్ణానది తెలంగాణలోనే పారుతుంది కాబట్టి మాకు ఆ లెక్క ప్రకారం 70% కేటాయించండి అని చెప్పేసి కేంద్ర మంత్రికి విన్నవించుకున్నాడు. ఇక్కడనేమో గతంలో ఉన్న పరిపాలించిన వాళ్ళేమో మీరు తీసుకపోరి మీ వాటా, మీరు తీసుకపోరి 500 టీఎంసీల నీళ్లు తీసుకపోరి అని చెప్పేసి వాళ్ళు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో ఫైట్ చేస్తున్నాడు, మాకు 70% వాటా కావాలి తెలంగాణకు, తెలంగాణలోనే 70% కృష్ణానది ప్రవహిస్తుంది కాబట్టి మాకు 70% వాటా కావాలని ఫైట్ చేస్తున్నాడు. ఇప్పుడు దీని మీద ఏం మాట్లాడతారు ఎవరైనా? దీని మీద మాట్లాడరు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఫైట్ చేస్తున్నాడు కదా, ఇది ప్రజల కోసం కొట్లాడుతున్నాడు కాబట్టి దీని గురించి ఎవరు మాట్లాడరు. 5 నిమిషాలు ఆలస్యమైన అనుమతి. ఇంటర్ పరీక్షలకు ఒక 5 నిమిషాలు వెసులుబాటు కల్పించారు, లేట్ అయినా పర్వాలేదు రండి అన్నట్టుగా. అంటే కొంతమందికి ట్రావెలింగ్లో బస్సులలో ఇబ్బంది అవుతుంది కదా, ఒక 5 నిమిషాలు లేట్ అయినా కానీ పర్మిషన్ ఇస్తున్నారు. అన్ని పంటలకు మద్దతు ధర. కేంద్రం సహకరించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం తరపున గత ఏడాది కాలంగా అన్ని రకాల పంటల ఉత్పత్తులకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ఇంకా కౌంటింగ్ కొనసాగుతుంది. ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం వరకు రిజల్ట్ వచ్చే అవకాశము. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో ప్రసన్న హరికృష్ణ ముందంజలో ఉన్నాడని సమాచారము. ఇంకా కౌంటింగ్ నడుస్తూనే ఉన్నది. ఇక్కడ బండి సంజయ్ గారు ఏమంటున్నారు, ఎమ్మెల్సీ గెలుపు రాబోయేది బీజేపీ కాలమే, బండి సంజయ్. ఇంకొక విషయం ఏంటంటే మన సాయి చంద్ రజని ఏం మాట్లాడుతుంది చెల్లెమ్మంటే,
లేదంటే నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి నీ బాధ్యతారాహిత్యం వల్లనే ఆ 8 మంది కార్మికులు చనిపోయిర్రని చెప్పి శ్రద్ధాంజలి ఘటించి పక్కకు తప్పుకో. అంతేగాని నువ్వు డిఫెన్స్ లో పడ్డ ప్రతిసారి ప్రతిపక్ష నాయకుల మీద దుమ్మెత్తి పోసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా అంటే తెలంగాణ ప్రజలేం అంత అమాయకులు గారు. అయినా 8 మంది చనిపోయిన తర్వాత పోయి మనుషులకు బదులు రోబోలను పెట్టి పనిచేయిస్తా అనడం ఎంత హాస్యాస్పదం. ఆ సాంకేతిక పరిజ్ఞానం అనేది ప్రాజెక్టు మొదలు పెట్టేటప్పుడు ఎందుకు వాడలేదు? నువ్వు ఫోకస్ పెట్టాల్సింది హరీష్ రావు గారు ఎక్కడికి వెళ్తుర్రు అని కాదు, నీ అసమర్థ పాలన వల్ల తెలంగాణ రాష్ట్రం ఎక్కడికి వెళ్తుంది అని.
ఎంతసేపటికి రేవంత్ రెడ్డి గారు మీరు అట్లా మీరు ఇట్లా అని చెప్పేసి చాలా యాక్టివ్గా పనిచేస్తున్నది. ఎందుకంటే ఆమెకు కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎట్లయినా సబితా ఇంద్రారెడ్డి గారు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు, మీరు యాక్టివ్గా నియోజకవర్గంలో చురుకుగా పాల్గొనండి, సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండండి, ఎమ్మెల్యే టికెట్ మీకే ఇస్తాము అన్నట్టుగా సమాచారం ఉన్నట్టుంది. ఎందుకంటే ప్రతిదీ మాట్లాడుతుంటుంది, అంటే తెలిసినా తెలియకపోయినా కొన్నిటి మీద. ఇప్పుడు హరీష్ రావు గారు చూడు ఏమని ఎస్ఎల్బిసి ఇంతకుముందు ఎస్ఎల్బిసిలో ఇంతకుముందు గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో ఉన్నప్పుడు మేము పనులు ప్రారంభించలేదా, మేము అసలు మొదలు పెట్టలేదా అని అంటున్నారు కదా, మేము మొదలు పెట్టినట్టయితే అని చెప్పేసి ఛాలెంజ్లు విసురుతున్నాడు హరీష్ రావు.
నేను I'm challenging Revanth Reddy. ఒకవేళ 10 ఏళ్లలో మేము పని చేయలేదంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, మళ్ళీ పోటీ కూడా చేయ. నువ్వు ఒకవేళ 10 ఏళ్లలో పని జరిగి ఉంటే ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావని ఛాలెంజ్ చేస్తున్నా.
ఛాలెంజ్ విసురుతున్నాడు కరెక్టే, కానీ ఛాలెంజ్ విసిరేటప్పుడు ముఖ్యమంత్రి అనే ఒక పదానికి విలువ ఇయ్యండి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే అది అహంకారం, దొరల అహంకారము ఎక్కడ కూడా తగ్గట్లేదు, ఇది గమనించాలి. ఎంతసేపటికి రేవంత్ రెడ్డి దమ్ముందా, ఛాలెంజా, ఏం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏంది, ముఖ్యమంత్రి గారని సంబోధిస్తే ఏమవుతుంది అంటే మాట్లాడలేరా? ఎందుకంటే మీ గతంలో అంటే మీకంటే ఏమన్నా తక్కువ ఉన్నాడా? గతంలో మీ దగ్గర మీ పార్టీలో పనిచేసిండని చెప్పేసి ఇప్పుడు విలువ ఇయ్యట్లేదా మీరు? కనీసము ముఖ్యమంత్రి పదవికైనా విలువ ఇయ్యాలి. ఇప్పుడు కల్వకుంట్ల కవిత మాట్లాడుతుంది, ఎందుకు జైలుకు పోయించిన కానుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి సంబోధించుకుంటూ మాట్లాడుతుంది. ఆమె ఒక పద్ధతిగానే మాట్లాడుతుంది. కానీ మీకెందుకు అంత బలుపు? మీ బలుపు తగ్గించుకోవాలి. మీ బలుపు తగ్గకనే ప్రజలాడ మూల గుసబెట్టిర్రు. మిమ్మల్ని ప్రజలు నమ్మతలేరనే మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పోటీ చేయలేదు. ఏమనంటే మీరు బీసీలకు ఓటేయండి అని చెప్పేసి ఆమె కవిత చెప్తుంది. మరి మీరే నిలబెట్టేది ఉండే బీసీలని.